Service man కదా, ఏదో ఒకటి కవర్ చేసుకోవాలి కదా. How we will work for next 15 days if we are sick? ఏం చెప్పు సార్, ఎక్కడ నేర్చుకుంటున్నాము?
ఉందమ్మా, ముందు అడగండి.
అసలు వాటర్ లేవా? పూర్తిగా రిసీడ్ అయిపోయిందా?
రీసీడింగ్ అయిపోయిందమ్మా, రీసీడింగ్ అయిపోయిందమ్మా.
ఎస్టర్డే ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉన్నది?
ఈవిడ ఆశ.
ఎవరు లేరు కదా అమ్మా?
అంటే వాళ్ళు ఒకసారి మాట్లాడతారు,
ఈ చిన్న పిల్లలు, 6 నెలల పిల్లలు ఉన్నారు ఇక్కడ.
షిఫ్ట్ చేసాం.
ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు? ఈ 40 ఇంట్లో ఎవరు లేదా? సరే, ఉంటే వాళ్ళకి కావాల్సిన పాలు పంపించాలి అధికారులు. సరే, అందరూ జాగ్రత్తగా ఉండండి. మేము చెప్పింది, మా విఆర్ఓ చెప్పింది మీరు వింటే మీ అందరూ భద్రంగా సేఫ్ గా ఉంటారు. అర్థమైందా? సరే, వాళ్ళ షిఫ్ట్ చేసేయండి, వర్షం ఎక్కువ వస్తున్నాయి.
ఇప్పుడు షిఫ్ట్ చేసేసరికి అక్కడ అడగండి, మేము మాట్లాడతారు కదా, పంపించాలి కదా.
చెప్పారు.
అది ఒకసారి మీరు ఊళ్ళో వాళ్ళు ఉన్నారు కదా, ఒకసారి మాట్లాడి
క్యాంప్ ఎక్కడ ఉంది?
అంటే అక్కడే.
సచివాలయం.
మంది పట్టారు కదా మనకి అక్కడ.
అవతల వేరే కమ్మరగూడెం అండి, వేరే విలేజ్ అండి అది.
ఇక్కడ దగ్గర లేదమ్మా.
సో అది చూసుకొని, ఇంకా అక్కడ ఉంటే మన హిల్ టాప్ లో అలవాటు లేదు కదా ఈ ఏరియాలో.
లేదండి, అది ఒకటి.
ఏరో గారు, మినీ మెడికల్ క్యాంప్.
సచివాలయం అండి.
సచివాలయం ఏం చెప్తున్నారో అక్కడ వరకు ఎలక్ట్రిసిటీ ఇమీడియట్ గా రీస్టోర్ చేయాలి.
సచివాలయం.
నేను అది సబ్ స్టేషన్ రీస్టోర్ చేస్తున్నారు. మళ్ళీ అక్కడ నీళ్ళు ఉంది కాబట్టి రీస్టోర్ చేయలేకపోయాం మెసేజ్ పెట్టారు. ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మొదలు పెడతారు వాళ్ళు. మనీ పోల్స్ పోయినాయంట, రీస్టోర్ చేస్తున్నారు. ఎస్సీ గారు ఉన్నారా?
ఎస్ఐ గారు, ఎస్ఐ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్.
వినిపించారు కదా నేను వచ్చినప్పటికీ.
వచ్చారండి, చేయలేదు. మేము వెళ్ళి అంటే మేము వెళ్ళి ఇందాక ఒక గంట క్రితం వెళ్ళొచ్చాం సార్.
చేయండి ఫోన్ ఫోన్. ఇప్పుడు నాకు సచివాలయం రిలీఫ్ ప్లేసెస్ వరకు కరెంట్ కావాలి, అంతవరకు రీస్టోర్ చేయించాలి అతను.
సచివాలయం వరకు.
సార్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎస్సీ గారు.
ఇక్కడ ఎన్ని ఇల్లు ఉన్నాయి అమ్మా? సచి విఆర్ఓ, ఎన్ని ఇల్లు ఉన్నాయమ్మా? మీరు ఎవరమ్మా?
నేను పంచాయతీ సెక్రటరీ అమ్మా.
పంచాయత్ సెక్రటరీయా?
అమ్మా, ఈ 80 ఉంటాయమ్మా సుమారు.
ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఇక్కడ? ఇల్లు, మనుషులు కాదు, ఇల్లు.
కుటుంబాలు.
ఏరియా అల్లూరు నగర్ మేడం.
హౌస్ హోల్డ్ ఎంతమంది?
అల్లూరు 80 వరకు ఉంటాయి.
80 మంది.
80 ఉన్నారా? మనుషులు ఎంతమంది?
మనుషులు సుమారు 180, 180.
ఏవి? Where is VRO?
Madam.
మీరు అంతా సచివాలయంలో పడతారా? ఎక్కడెక్కడ పెడతారు?
ఆర్బీకే కూడా ఉంది కదండి.
ఇంకా వాళ్ళ కొండ పైన అలా వెళ్ళకూడదు, అయిపోయింది ఛాన్స్ అయిపోయింది.
ఆర్బీకే సచివాలయం రెండు బట్టి సరిపోతాయి.
మీరు రెండు లొకేషన్ చూసుకొని అక్కడికి వంట చేయడం మొదలు.